సోదరులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రభుపేట తెలియజేసుకుంటున్నాం, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు షడ్రక్ రాజ్ అండి. క్రిస్టియన్ జిల్లా మైనారిటీ అధ్యక్షులుగా, కడప జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మీడియా సమావేశంలో పాల్గొనడానికి ముఖ్య కారణం మరి మా యొక్క క్రైస్తవుల యొక్క చాలా సమస్యలు మరి ఈరోజు మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ చేరుకున్నాం. మరి ఈరోజు గవర్నమెంట్ వచ్చి, టీడీపీ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర 1.5 సంవత్సరం దాటిపోతుందని నేను అనుకుంటున్నాను. మరి 1.5 సంవత్సరం దాటిపోతుంటే ఇంతవరకు మాకు రావాల్సిన గౌరవ వేతనం మాకు ఇంతవరకు ఇవ్వడం లేదు. మరి ఎన్నోసార్లు మేము ఇదే విధంగా మీడియా ముందుకు వచ్చి మీడియా ద్వారా మేము తెలియజేస్తూనే ఉన్నాం. ఎన్ని విధాలుగా తెలియజేస్తున్నా కూడా అస్సలు మా మాటలు కానీ మా యొక్క వినతిని కానీ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులలో కనపడడం లేదు. యాక్చువల్గా ఈ యొక్క గౌరవ వేతనం అనే పథకాన్ని ప్రారంభించిన ఇదివరకు ఉన్నటువంటి government, YSR Congress party government, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రవేశపెట్టారు. ఆయన ప్రవేశపెట్టి ఏదైతే మేనిఫెస్టోలో అసలు లేకపోయినా కూడా, ఈ గౌరవ వేతనం అనేది మేనిఫెస్టో లేకపోయినా కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఒక క్రైస్తవుల గౌరవ వేతనమే కాకుండా ఒక ముస్లింల యొక్క వాళ్ళ యొక్క మరి గురువులకు కానీ, అలాగే మిగిలిన హైందవ సోదరుల గురువులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా గౌరవ వేతనాన్ని ఆయన అందరికి ఇచ్చాడు. అంటే ప్రజలను సన్మార్గంలో, దేవుని మార్గంలో నడిపించే ఒక పాస్టర్లు, అలాగే మిగిలిన మతాల్లో ఉన్నటువంటి దేవుని సేవకులను కూడా గుర్తించి ఒక గౌరవ వేతనం అనే పథకాన్ని ప్రారంభించి ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఇవ్వాలనో అనగా వాళ్లకు అవసరాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ, నెల నెల ఇవ్వడం కానీ జరిగింది. ఆయన మాట ఇచ్చాడు, ఇచ్చేసాడు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కూడా, టీడీపీ ప్రభుత్వం కూడా, వాళ్ళు కూడా మేము గవర్నమెంట్కి వస్తే, మేము ప్రభుత్వంలోకి వస్తే క్రైస్తవులకు ఏమేమి రావాలో అందరికీ ఎలా ఎలా అయితే వస్తున్నాయో వాళ్ళకు కూడా సమానంగా అన్నీ ఇస్తాము అని చెప్పారు. ఏమండి, గౌరవవేతనం కానీ, అలాగే శ్మశాన వాటిక విషయంలో అయితేమి, అలాగే చర్చిల యొక్క భద్రత విషయంలో కానీ, ఆస్తుల పరిరక్షణ విషయంలో కానీ, అలాగే చర్చిలు కట్టుకునే దాని విషయంలో కానీ, అలాగే ఏదైనా పాడుపడిపోయినటువంటి చర్చిలు ఉంటాయి, పాత చర్చిలు ఉంటాయి, వాటన్నిటికీ మేము మరలా తిరిగి కట్టించడానికి సహాయం చేస్తామని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా టీడీపీ మేనిఫెస్టోలో పెట్టారు. మాకు వాగ్దానాలన్నీ కూడా ఇచ్చారు. ఇవ్వడం అయితే ఇచ్చాడు, కానీ చంద్రబాబు గారు ఇంతవరకు వాటిని ఆచరణలో అయితే పెట్టడం లేదు. మరి ఎందుకు పెట్టడం లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు అనగా ముఖ్యమంత్రి గారు తండ్రి లాంటి వాడు. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు పుడితే ముగ్గురిని సమానంగా చూసుకుంటాడు. అలాగే మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి లాంటి వాడు. ఈ తండ్రి లాంటి ఆయన ఏం చేయాలి? ఏమండి, హైందూ సోదరులు అయితేమి, అలాగే ముస్లిం సోదరులు అయితేమి, అలాగే క్రైస్తవులకైతేమి, అంటే ముగ్గురు నా బిడ్డలు లాంటి వాళ్ళు అన్నాడు. అంటే ముగ్గురు బిడ్డలు అన్నప్పుడు ముగ్గురికి ఏం చేయాలా? సమానంగా చూడాలి కదా. మరి రావాల్సినటువంటి గౌరవ వేతన విషయంలో ఎలా స్పందించాడో నేను మీ ముందర అనగా మీడియా ద్వారా నేను గవర్నమెంట్కి అనగా ముఖ్యమంత్రి గారికి నేను తెలియపరచుకుంటున్నాను. అలాగే మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ సార్ గారికి నేను తెలియజేసుకుంటున్నాను క్రైస్తవుల తరఫున. మరి ఇవన్నీ కూడా ఎక్కడ అసలు ఒకటన్నా అమలైందా సరిగ్గా? అనగా దేవుని సేవకులకు, పాస్టర్లకు ఇంతవరకు గౌరవవేతనం అందడం లేదు. వాళ్ళు సేవ చేస్తూ బతుకుతున్నారు. వాళ్ళకి సేవే జీవితం, వేరే మార్గం ఉండదు. మీరు ఇస్తామన్నారు కదా, మీరే మేనిఫెస్టోలో పెట్టి మేము తప్పకుండా ఇస్తాము, మేము అన్నీ చేస్తాము, ప్రతి సంవత్సరం జెరూసలేం యాత్రకు కానీ, ప్రతి ఒక్క చర్చి పడిపోయే చర్చిలకు సహాయం కానీ, ఏమిటి ప్రతి ఒక్క దాన్ని పెట్టి తప్పకుండా చేస్తాం, చేయకపోతే కాలర్ పట్టుకుని అడగండి అన్నాడు లోకేష్ గారు కడపకొచ్చి. లోకేష్ గారు కడపకొచ్చి ఏమండి మేము ఏదైనా చేయకపోతే మా కాలర్ పట్టుకోండి అన్నాడు. సార్ మేము కాలర్ పట్టుకుని అడగం కానీ దయచేసి మాకు రావాల్సినవి దయచేసి రావాల్సింది మీరు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. మరి గౌరవ వేతనం పరిస్థితి ఏంటి?
ఇన్ని రోజులు దగ్గర దగ్గర ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఇలాంటి మీడియా సమావేశాలు ఎన్ని పెట్టినా కూడా అస్సలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. అలా ఉండొచ్చా? మొన్న ఈ మధ్య అందరికీ కొంతమందికి ఏమండి నిధులు కేటాయించారు. మరి క్రైస్తవులకు ఎందుకు నిధులు కేటాయించరు, ఎందుకు పట్టించుకోరు, దేనికి పట్టించుకోరు అంటే అణగారిన వర్గము, అసలు వీళ్ళు ఏం మాట్లాడలేరు, వీళ్ళు ఏం పట్టించుకోరనే. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మేము ఓట్లు వేయలేదు మీకు. మేము ఓట్లు ఎందుకు వేసామంటే మీరు చెప్పిన మాటలు నమ్మి మేము ఓట్లు వేసాము. మరి మీరు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు? దయచేసి గౌరవవేతనం విషయంలో వీలైనంత త్వరగా స్పందించి వాళ్ళకు రావాల్సిన గౌరవవేతనం, క్రైస్తవులకు రావాల్సిన గౌరవవేతనం, పాస్టర్లకు రావాల్సిన గౌరవవేతనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఆస్తుల విషయంలో అనగా క్రిస్టియన్ మిషనరీస్ ఆస్తుల విషయంలో వాళ్ళకు మాట ఇచ్చారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని. కానీ ఈరోజు వాటి మీద ఏమండి గద్దలు పీనికి మీద వాలినట్టు ఎంతోమంది వాటి మీద కన్నేశారు, అవి కొట్టేయాలని చూస్తున్నారు. మరి ఇంతవరకు చట్టం లేదు. మేము బోర్డు పెడతామన్నారు. ఏమండి మేము దానికి సంబంధించిన ఒక బోర్డు ఏర్పాటు చేస్తాం అని చెప్పారు. ఇంతవరకు బోర్డు లేదు, ఏది లేదు. దయచేసి గవర్నమెంటు ఆలోచన చేసి తప్పకుండా ఈ విషయాల్లో మాకు సహాయం అందించాలని కోరుకుంటూ, మరి షడ్రక్ రాజు నేను ఈ యొక్క డిమాండ్ను మీడియా ద్వారా ప్రభుత్వం ముందు ఉంచుతున్నాను. అందరికీ వందనాలండి. Thank you.
ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, తిరిగి ఇప్పుడు ఇవ్వలేము అనేసి అప్పుడు అంటున్నారు వాళ్ళు. దాని మీద మీరేమంటారు?
డబ్బులు లేవా?
వాళ్ళ దగ్గర మా దగ్గర లెక్క డబ్బులు లేవు ఇప్పుడు ఇచ్చేదానికి, తర్వాత నెక్స్ట్ సంవత్సరం చూస్తాము అనేసి ఒక మాట అన్నారు.
మా దగ్గర డబ్బులు లేవనా? ఎందుకు లేవు సార్? మిగతా వాటన్నిటికీ డబ్బులు మిగతా వాటన్నిటికీ ఉన్నాయి, అన్నిటికీ ఇస్తున్నాడు. ఈ మధ్య కూడా ముస్లిం మౌజులకు వాళ్ళకు వాళ్ళందరికీ కూడా ఇచ్చారు కదా సార్, విడుదల చేశారు కదా గ్రాంట్. మరి హైందవ స్వామీజీలకు కూడా పూజారులకు కూడా గౌరవవేతనం ఇచ్చారు కదా సార్. మా దగ్గరికి వచ్చేదిలకే నిధులు లేవంటే సార్ చెప్పండి. దయచేసి ఆలోచించాలని కోరుకుంటున్నాను. సమానత్వాన్ని పాటించాలని దయచేసి అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా సోదరులకు ఇచ్చినప్పుడు మాకు కూడా దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మీరు కూర్చోండి సార్. మీరు ఇట్లా
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు బిఎన్ షాను,
ఇదే నిన్న మొన్న అడిగాను ఇచ్చినారు, లెక్క చేయాలంటే ఇచ్చేదానికి.
క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీగా, ఒక క్రైస్తవుల పక్షముగా ఈరోజు మాట్లాడడానికి, క్రైస్తవ పాస్టర్ల పక్షంగా మాట్లాడడానికి మా హృదయంలో ఉన్నటువంటి ఆలోచన మీ ద్వారా, మీడియా ద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ వారికి తెలియచేయడానికి ఆలోచన చేసి ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. విషయం ఏంటంటే, 2024 టీడీపీ మేనిఫెస్టో ఒకసారి చూసినప్పుడు మేము తప్పకుండా క్రైస్తవ ఆస్తులను పరిరక్షిస్తాము, ఈ క్రైస్తవ ప్రాపర్టీస్ పరిరక్షణ చేయడానికి ఒక క్రిస్టియన్ బోర్డును ఏర్పాటు చేసి అందులో కొందరిని అధికారులను నియమించి మా వంతుగా క్రైస్తవ ప్రాపర్టీస్ డెవలప్మెంట్ కోసం మేము సహాయం చేస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
ఒక బోర్డు
ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు కావస్తున్న ఈ బోర్డు విషయంలో క్రిస్టియన్ మైనార్టీ మంత్రివర్యులు ఫరూక్ గారు కానీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంతవరకు ఆలోచించకపోవడం బాధాకర విషయం అని తెలియజేస్తున్నా. ఇప్పటికైనాను ఈ గవర్నమెంట్ స్పందించి ఈ క్రిస్టియన్ బోర్డు ఏర్పాటు చేసి క్రైస్తవ ఆస్తులను పరిరక్షించాలని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. రెండో విషయాన్ని మేము ఆలోచన చేస్తే, గౌరవత విషయంలో ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపు 18 నెలలు కావస్తూ ఉంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఆగమేఘాల మీద అప్పటికి 7 మాసముల యొక్క గౌరవవేతము ప్రతి క్రైస్తవ పాస్టర్ల అకౌంట్లో వేయడం జరిగింది. అది మనం ఆలోచిస్తే ఆ రోజు పరిస్థితులు బట్టి అది అలా వేయడం జరిగింది.
అది కూడా 11.
అది జరిగిపోయి కూడా దాదాపు 12 మాసాలు, దాదాపు సంవత్సరం కావస్తూ ఉంటే క్రైస్తవ పాస్టర్ల గౌరవత విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ నిర్లక్ష్యంగా వహిస్తుంది. రేపు ఇదిగో మాసం డిసెంబర్ మాసం రాబోతుంది. క్రిస్మస్ అనేది ప్రపంచమంతా లేకపోతే ప్రపంచ దేశాలలో జరిగే ఒకే ఒక పండుగ, క్రైస్తవ పాస్టర్స్ లేక క్రైస్తవులు జరుపుకునే పండుగ. ఈ 12 మాసాల యొక్క పాస్టర్ల, క్రైస్తవ పాస్టర్ల గౌరవత ఏదైతే పెండింగ్ ఉందో ఈ క్రిస్మస్ను పురస్కరించుకోనైనా గౌరవ పాస్టర్లందరి గౌరవవేతనం 12 మాసాలు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని అన్నింటి కూడా రిలీజ్ చేసి వారి యొక్క క్రైస్తవ పాస్టర్ల యొక్క ఆనందాన్ని వారు కోరుకోవాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ లాస్ట్ వారం చూసాం, ముస్లిం మౌజన్లకైతేనేమి, ఇమాములకైతేనేమి, పూజలకి వాళ్ళందరికీ కూడా ఫండ్ రిలీజ్ చేశారు. క్రైస్తవుల పాస్టర్స్ పైన కూడా ఒక ఆలోచన చేసి ఈ నెల లాస్ట్ లేక రేపు నెల మొదటి వారంలోనైనా క్రైస్తవులకు గౌరవవేతనం అందించాలని మీడియా ద్వారా ఈ గవర్నమెంట్కు మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే క్రైస్తవులు అనగా, సేవకులు అనగా ప్రపంచ మేలులు కోరుకునేవారు, ప్రపంచ శాంతిని కోరుకునేవారు, ప్రపంచం బాగుండాలని ఇష్టపడి వారందరి కోసం ప్రార్థించేవారు సేవకులు. వారి యొక్క క్షేమం ఈ గవర్నమెంట్ పట్టించుకొని వారికి వీలైనంత సహాయం క్రైస్తవ పాస్టర్లకు అందించాలని మేము క్రిస్టియన్ మైనార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పక ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Okay sir, thank you sir.